తిరుమల ల‌డ్డూ వ్య‌వ‌హారంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ పంజాగుట్ట పోలీస్‌స్టేషన్‌లో కె.ఎ.పాల్ ఫిర్యాదు చేశారు. పవన్ వ్యాఖ్యల వల్ల సమాజంలో పూర్తి అశాంతి వాతావరణం నెలకొంటుందన్నారు కె.ఎ.పాల్. తన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కూడా విజ్ఞప్తి చేశారు ఆయన.
పవన్ కళ్యాణ్ ఈ మధ్యన మాట్లాడుతున్న తిరుపతి లడ్డు కల్తీ విషయం ఏంటి, డిరాగేటరీ స్టేట్మెంట్స్ ఏంటి, ఇన్సైటింగ్ అని ఫోర్టీన్ సెక్షన్స్, పద్నాలుగు సెక్షన్స్తో నేను అఫీషియల్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అండర్లోనే కదా ఆపోజిట్ కాలనీ అమీర్పేట ఉంటున్నాను కాబట్టి నేను వచ్చి ఇది మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను. ఇమీడియట్గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని, based on the sections F I R file చేయమని, తర్వాత అరెస్ట్ చేయమని. ఇది మీకు ఇచ్చిన action copy to the President of India, Prime Minister of India, Chief Justice of India, Home Minister of India, Governor of Andhra Pradesh, Speaker of the Assembly Andhra Pradesh, C B I, Central Bureau Investigation, వీళ్ళకి కాపీలు పంపిస్తున్నాం. మీరు దీన్ని ఎఫ్ఐఆర్ చేసి నాకు దాన్ని ఏమంటారు కాపీ.